మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు ఒక గొప్ప సంఘటన తెలుసుకుందాం. S B H State Bank of India branch వాళ్ళు ఒక అడ్వర్టైజ్మెంటు రూపంలో పట ఒక గొప్ప సందేశాత్మక కథను, సంఘటనను చెప్పడం జరిగింది. అది హిందీలో ఉంది. ఆ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఇది మీ ముందుంచాలనేటువంటిది అనిపించింది. అయితే ఒక సైనికుడు కాశ్మీర్లో ఆర్మీలో పనిచేస్తుంటాడు. కాశ్మీర్ యొక్క వాతావరణము ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలుసు. ఎప్పుడు కూడా ఎప్పుడు యుద్ధం వస్తుందో, ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుందో అనేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, ఆ సైనికుడు ఒకరోజు ఏటీఎం దగ్గరికి వెళ్ళి ఏటీఎంలో నుంచి ఒక వంద రూపాయలు డ్రా చేసుకొని బయటకు రావడం జరుగుతుంది. అయితే అక్కడ కాపలా ఉన్నటువంటి ఏటీఎం కాపలాదారు ప్రతిరోజు కూడా అక్కడ కాపలా కాస్తుంటాడు. అయితే అది ఎంతోమంది డ్రా చేసుకుంటారు. ఈ సైనికుడు కూడా ఒకరోజు వంద రూపాయలు డ్రా చేసుకొని వెళ్ళడ వెళ్ళ వెళ్ళేటప్పుడు చూస్తాడు అన్నట్టు. అయితే ఆ సైనికుడు రెండో రోజు వస్తాడు. రెండో రోజు కూడా చూస్తాడు. ఆ రోజు కూడా వంద రూపాయలు డ్రా చేసుకుంటాడు. అయితే ఈ కాపలాదారు మళ్ళీ చూస్తాడు. ఒకరోజు వచ్చాడు, రెండో రోజు, మూడో రోజు కూడా వచ్చాడు, నాలుగో రోజు వచ్చాడు, ఐదో రోజు, ఇట్లా ప్రతిరోజు చూస్తుండు. ప్రతిరోజు కూడా వంద రూపాయలు డ్రా చేసుకొని వెళ్ళిపోతుండు. అయితే ఏడు రోజుల తర్వాత ఎనిమిదో రోజు ఈ యొక్క ఏటీఎం కాపలాదారు ఈయనకు ఒకటి అనుమానం వచ్చింది అన్నట్టు, ఎందుకు ఇతను వారం రోజులు రోజు వంద రూపాయలు డ్రా చేసుకొని వెళ్ళిపోతున్నాడు, ఎందుకు ఒకేసారి ఎక్కువ మొత్తంలో డ్రా చేసుకొని పోవచ్చు కదా అనేటువంటి సందేహం వచ్చింది. ఈరోజు ఎట్టి పరిస్థితులలో ఏమైనా సరే ఏమైనా అనుకొని నేను ఖచ్చితంగా ఈ సైనికుడిని నేను అడుగుతాను, ఎందుకు ఇట్లా రోజు వంద రూపాయలు డ్రా చేస్తున్నావు అని. అయితే ఆ ఎనిమిదో రోజు అతను సైనికుడు వచ్చాడు, ఏటీఎంకి వెళ్ళాడు, వంద రూపాయలు డ్రా చేసుకున్నాడు, బయటకు వచ్చాడు. అప్పుడు ఈ అక్కడ ఉన్నటువంటి కాపలాదారు సార్ నమస్తే అని ఆ సైనికుడికి నమస్కారం చేశాడు. ఆ సైనికుడు కూడా ప్రతి నమస్కారం చేశాడు. అప్పుడు అడిగాడు అన్నట్టు, సార్ సార్ ఒక సందేహం, ఒక డౌట్ ఉంది, మీరు ఏమనుకోకపోతే. ఏ లేదు అడుగు, నీ సందేహం ఏందని అడుగుతాడు. అప్పుడు ఈ కాపలాదారు, ఏటీఎం కాపలాదారు అడుగుతాడు, మీరు ప్రతిరోజు కూడా, నేను వారం రోజుల నుంచి చూస్తున్నాను, మీరు ప్రతిరోజు కూడా వంద రూపాయలు డ్రా చేసుకొని వెళ్తున్నారు, ఎందుకు ఒకేసారి మొదటి రోజే ఏడు వందల రూపాయలు డ్రా చేసుకోవచ్చు కదా, ఒకే రోజు ఎక్కువ మొత్తంలో డ్రా చేసుకోవచ్చు కదా, ప్రతిరోజు ఏటీఎంకి ఎందుకు వస్తున్నారు మీరు, ఎందుకు రోజు వంద రూపాయలు డ్రా చేసుకుంటున్నారు అనేటువంటి సందేహాన్ని ఆ సైనికుడితో వ్యక్తపరచడం జరిగింది. వెంటనే ఆ సైనికుడు నవ్వుతూ అతనితో ఏం చెప్పాడంటే, ఇక్కడ నేను వంద రూపాయలు ఎందుకు డ్రా చేస్తున్నా అంటే రోజు నాకు ఎక్కువ మొత్తం డ్రా చేసుకోవచ్చు, కానీ నాకేం ఖర్చు ఉండదు. రోజు వంద రూపాయలు డ్రా చేసినా కూడా నాకు ఎక్కువ ఖర్చు ఉండదు. అసలు దీని ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కాశ్మీర్లో ఎప్పుడు కూడా ఆ యుద్ధ వాతావరణం ఉంటుంది. కాశ్మీర్ పరిస్థితి నీకు తెలుసు. అదేవిధంగా ఇక్కడ ఇంటర్నెట్ పనిచేయదు, కావాలని నెట్ ఆపేయడం జరుగుతుంది. అంటే ఎప్పుడు కూడా నెట్వర్క్ సరిగా ఉండదు. కాబట్టి నేను ఫోన్ చేయలేకపోతాను నా ఇంటి వారికి, నా భార్యకు కానీ మా అమ్మకు కానీ. అందుకొరకని ఏంటంటే ఈ ఏటీఎంను ఉపయోగించుకొని ఏంటంటే నేను వంద రూపాయలు డ్రా చేసిన ప్రతిసారి, అంటే రోజు వంద రూపాయలు డ్రా చేస్తాను, నాకేం ఖర్చు ఉండదు. అయినా కూడా ఎందుకనంటే నేను వంద రూపాయలు డ్రా చేసినప్పుడల్లా నా భార్యకు మెసేజ్ వెళ్తుంది, మా అమ్మగారికి మెసేజ్ వెళ్తుంది, నా కుటుంబ సభ్యులందరికీ కూడా నేను క్షేమంగా ఉన్నాననేటువంటి సందేశము ఈ ఏటీఎంలో వంద రూపాయలు డ్రా చేసినప్పుడల్లా కూడా వాళ్ళకు మెసేజ్ వెళ్తుంది, సందేశం వెళ్తుంది, నేను బతికే ఉన్నాను, వాళ్ళు సంతోషంగా ఉంటారు. నా బా నా భర్త బతికే ఉన్నాడు, నా కొడుకు బతికే ఉన్నాడు, మా నాన్న బతికే ఉన్నాడు అనేటువంటి సందేశము వాళ్ళకి వెళ్తుంది. అదేవిధంగా నేను నిక్షిప్తంగా మా వాళ్లకు సందేశము పంపినట్టయితుంది. ఇక్కడ నేను నిక్షిప్తంగా, నిస్సంకోచంగా, మరి నిస్సందేహంగా సంతోషంతో నా భారత మాతకు, నా దేశానికి సేవ చేస్తూ ఉంటాను. ఇది నా వంద రూపాయలు ప్రతిరోజు డ్రా చేయడానికి ఉద్దేశం అని చెప్పడం జరుగుతుంది అన్నట్టు. అప్పుడు ఆ కాపలాదారు, ఏటీఎం కాపలాదారు ఆశ్చర్యపోతాడు. ఆయన కళ్ళల్లోంచి నీళ్లు కారుతాయి అన్నట్టు. అరే ఇదా ఇంత గొప్ప దేశభక్త, ఇంత గొప్ప సంఘటన, ఇంత గొప్ప సందేశం ఉందా ఈ యొక్క వంద రూపాయలు డ్రా చేసడంలో అని ఆశ్చర్యపోతాడు ఆ ఏటీఎం కాపలాదారు. ఇది ఈ యొక్క సంఘటన. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మహోతం, ధర్మం కోసం. జై హింద్, జై భారత్.